3వ తేదీ ఎన్నికల్లో గెలిచి 2 సంవత్సరాలు పూర్తి అవుతున్న సందర్భంగా ముఖ్యమంత్రి గారు, మంత్రులు, శాసనసభ్యులు ఇక్కడికి వస్తున్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాకి సంబంధించిన సమావేశం. సిద్దిపేట, హనుమకొండ జిల్లాల వాళ్లు కూడా వస్తారు. ఈ మీటింగ్ విజయవంతంగా జరగడానికి అందరూ పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్న గ్రామాల నుండి స్వయంగా సభకు వస్తామని వాళ్లే కోరుతున్నారు. తెలంగాణలో అభివృద్ధి చేయడానికి core urban region, semi urban region, rural ఏరియాలుగా విభజించి ప్రత్యేక ప్రణాళికల ద్వారా ఒక విజన్తో ముందుకు పోతున్నాం. హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలు ప్రేమతో, ఆప్యాయతతో ఎక్కడికి వస్తారు. గ్రామాల్లో ఎన్నికల కోడ్ ఉంది, మేము ఏర్పాట్లు చేయడం లేదు, వాళ్లే వస్తున్నారు. హుస్నాబాద్ సభలో ముఖ్యమంత్రి గారు విద్య, వ్యవసాయం, ఉపాధికి ప్రాధాన్యత ఇస్తారు. ముఖ్యమంత్రి గారు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేస్తారు. ముఖ్యమంత్రి గారి పర్యటన హుస్నాబాద్ మరింత అభివృద్ధికి తోడ్పడుతుంది.
అర్బన్లో మీటింగ్ అవుతుంది. అర్బన్కు సంబంధించిన ఫౌండేషన్లే చేస్తాం. 17 తర్వాత కోడ్ అయిపోయినాక చేసుకుంటాం. పెద్ద ఇష్యూ అనేది ఆల్రెడీ శాంక్షన్స్, ఓల్డ్ శాంక్షన్స్ ఇవన్నీ. నిన్న మేము చెప్పిన అన్నీ కూడా ఓల్డ్ శాంక్షన్స్. పర్వాలేదు. ఇప్పుడున్న సందర్భంగా ఎల్లుండి మధ్యాహ్నం 2 గంటలకు ముఖ్యమంత్రి గారు నిన్న కూడా అధికారికంగా షెడ్యూల్ ప్రకటించినారు. 2 గంటలు అంటే 1 గంట వరకు ప్రతి కార్యకర్త 1 గంటకు ఇక్కడికి రావాలి. ఇక్కడ ఈ స్టేడియం ఇంతకుముందు ఈ గ్రౌండ్ అందరికీ తెలుసు, ప్రియాంక గాంధీ అడ్రస్ చేసిన మీటింగ్ ప్లేసు. ఈ మీటింగ్ ప్లేస్కు హుస్నాబాద్కు సంబంధించి అందరూ కూడా ఇక్కడికి రావాలని కోరుతా ఉన్నాం. తప్పకుండా నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఇంటికి ఒక ఆహ్వానం లాగా మా స్థానిక కార్యకర్తలు హుస్నాబాద్ నియోజకవర్గ అభివృద్ధి పనులకు సంబంధించినటువంటి తో పాటుగా 2 సంవత్సరాలు ఆనాటికి 3వ తారీఖు ప్రత్యేకత ఏంటంటే ప్రభుత్వం ఏర్పడి అంటే ఎన్నికలు గెలిచి 2 సంవత్సరాలు అవుతా ఉంది. 2 సంవత్సరాలు పూర్తి అవుతున్నటువంటి సందర్భంగా 3 నాడు ఎలక్షన్ రిజల్ట్ వచ్చినాయి. ఆ రిజల్ట్ రోజు ఇక్కడికి వస్తూ ఉన్నటువంటి ఒక ప్రత్యేక దినాన్ని పురస్కరించుకొని హుస్నాబాద్ నియోజకవర్గ ప్రాంతం, ఇది ఉమ్మడి జిల్లా మీటింగ్, కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ప్రజాప్రతినిధులందరూ, గౌరవ శాసనసభ్యులు, మంత్రులతో పాటుగా సిద్దిపేట జిల్లాకు సంబంధించిన వాళ్ళు, హనుమకొండకు సంబంధించిన వాళ్ళు అందరూ కూడా రమ్మని చెప్పినాం. జిల్లా ఇన్ఛార్జి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, శ్రీధర్ బాబు గారు, లక్ష్మణ్ కుమార్ గారు, అటు వివేక్ గారు, కొంత సంబంధిత శాఖ మంత్రులు కూడా ఇంకా రిటర్న్ అన్ని కన్ఫామ్ చేస్తాం. అందరూ వస్తూ ఉన్నారు. గౌరవ శాసనసభ్యులు అందరూ కూడా కవ్వంపల్లి సత్యనారాయణ, మేడిపల్లి సత్యనారాయణ, విజయరమణారావు, మక్కాన్ సింగ్, సంజయ్ గారు, జీవన్ రెడ్డి గారు, లైబ్రరీ చైర్మన్లు, కార్పొరేషన్ చైర్మన్ అందరూ వస్తారు. ఇక్కడ మనం హుస్నాబాద్ ప్రాంతంలో మనం అంతా కూడా ఘనంగా మీటింగ్ జరిగేటట్టుగా అందరూ రమ్మని ప్రత్యేకించి కోరుతా ఉన్నాం. ఇది మరింత ప్రోత్సాహాన్ని ఇస్తుంది నియోజకవర్గంలో అభివృద్ధికి సంబంధించి అనేటువంటి దాని మీద విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇంకా సరే రాజకీయంగా అనేక అంశాలు ఉన్నాయి. ఇది ప్రస్తుతం రాజకీయాలకు సంబంధించి కాకుండా ఒక అభివృద్ధి పరంగా మాట్లాడుతున్నాం. కానీ ఒక ఇష్యూ మాత్రం ఒకసారి ఇదైనాక మళ్ళీ ఒకసారి పొలిటికల్ వేరే హైదరాబాద్, ఢిల్లీకి సంబంధించి మాట్లాడుతుంది. ఇంకా ఆఫీసర్లు వస్తున్నారు కాబట్టి కొంచెం దీనికి మాత్రం కోరుతున్నామని చెప్తున్నాను. అది ఇంటింటికి రమ్మని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. లో 2 ప్రధాన అంశాలను ముఖ్యమంత్రి గారు ప్రాధాన్యత ఇస్తారు. విద్యకు సంబంధించి, వ్యవసాయానికి సంబంధించి. విద్య, వ్యవసాయ, ఉపాధి కార్యక్రమాలు వస్తుంది. ఈ ప్రాంతంలో హుస్నాబాద్ గ్రామీణ ప్రాంత నియోజకవర్గం కాబట్టి తప్పకుండా ఈ ప్రాంతానికి సంబంధించి కొంత పాజిటివ్గా ఎన్నికల నియమావళికి లోబడే కార్యక్రమాలు జరుగుతాయి అర్బన్లో. రెండోది, ఈరోజు దేశంలో రాహుల్ గాంధీ గారి మీద మరొక్కసారి నేషనల్ హెరాల్డ్ పేరు మీద ఎఫ్ఐఆర్ దాఖలవుతా ఉంది. ఇది దురదృష్టకరం. ఒక ప్రతిపక్ష నాయకుని పైన భారతీయ జనతా పార్టీ అనుబంధ సంఘాలుగా వ్యవహరించేటువంటి ఈడీ ఎన్ఫోర్స్మెంటు వేధింపులకు గురి చేయడం లోపల దిట్టగా ఎప్పుడెప్పుడైతే పార్లమెంటు సమావేశాలు ఉంటాయో లేదా ఎప్పుడెప్పుడైతే భారతీయ జనతా పార్టీ వైఫల్యాలు ముందుకు వస్తాయో, చర్చ జరుగుతాయి అనుకునే సందర్భంలో డైవర్షన్ పాలిటిక్స్లో వేధింపులకు గురి చేయడం ద్వారా చర్చను పక్కకు తప్పు పట్టించే ద్వారా ప్రయత్నం జరుగుతుంది. అటు ఒకవైపు ఓట్లకు సంబంధించిన సవరణల పేరు జరుగుతున్నటువంటి తొలగింపు కార్యక్రమాన్ని ప్రశ్నిస్తారని, భారతీయ జనతా పార్టీ 12 ఏళ్లుగా పరిపాలిస్తున్నటువంటి వైఫల్యాలను ఎక్కడ అడుగుతారో అనేటువంటి ఆలోచనతో కానీ, అసలు పార్లమెంటు సమావేశాలు జరగంగా పార్లమెంటు పట్ల గౌరవం లేకుండా వ్యవహరించే ప్రధానమంత్రి పార్లమెంటు కూడా హాజరుగానటువంటి పరిస్థితిని కానీ ఇవన్నీ ఎక్కడ ప్రశ్నిస్తారో అనే భయంతో ఈరోజు ప్రతిపక్ష నాయకుడు ఏ అంశమైనా అది రిజర్వేషన్ల 50% క్యాప్ కావచ్చు, అది దొంగ ఓట్ల ఇష్యూ కావచ్చు, అది రాఫెల్ కావచ్చు, లేదా ఇంకొక అవినీతి కుంభకోణం కావచ్చు, లేదా జరుగుతున్నటువంటి కశ్మీర్ దొంగ అసమర్థమైనటువంటి అంశాలు కావచ్చు, మొన్నటికి మొన్న ఢిల్లీలో బీహార్ ఎలక్షన్లకు ముందు రోజు రాత్రి బాంబుల పేలుడు కావచ్చు, అనేకమైనటువంటి లేదా హిందుత్వ ప్రేరేపిత రాజకీయాలు కావచ్చు, అన్ని అంశాలను ధైర్యంగా మాట్లాడగలిగే, పార్లమెంటులో నిలదీయగలిగే ఏకైక రాజకీయ నాయకుడు రాహుల్ గాంధీ. ప్రధానమంత్రి అయినరా లేదా, ఎన్నికలు గెలిచిండా లేదా వేరు ముచ్చట, ధైర్యంగా ప్రతిపక్షాన్ని నిలదీయగలిగి వేరే రాజకీయ పార్టీలు, వేరే వ్యక్తులు భారతీయ జనతా పార్టీ వేధింపులకు దేశవ్యాప్తంగా మీరు గమనించినట్టయితే వారితోటి కలిసిమెలిసి ఉన్న వాళ్ళు ఎంత అవినీతి చేసినా తప్పులేదు, వాళ్ళతో కలిసి ఉంటే ఎంత అవినీతి చేసినా తప్పులేదు. కానీ వాళ్ళకు వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళకు వేధింపులు జరుగుతున్న ఈ సందర్భంలో మొండిగా ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని, రాజ్యాంగాన్ని కాపాడాలని నిలబడుతున్న ఏకైక వ్యక్తి రాహుల్ గాంధీ గారు. అటువంటి రాహుల్ గాంధీ గారికి వేధింపులు కొత్త కాదు, భయపడేది లేదు. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ కార్యకర్తలకు ఆయన అండగా ఉన్నారు. తప్పకుండా ఇటువంటి వేధింపుల ద్వారా తాటాకు చప్పుట్లకు భయపడేటువంటిది లేనే లేదు అనేటువంటి మాట భారతీయ జనతా పార్టీకి స్పష్టం చేయదలుచుకున్నాం. ఈరోజు 2 సంవత్సరాలు జరిగిన కార్యక్రమాలను వివరిస్తూ ఎప్పుడు కానీ అబ్దుల్ కలాం గారు కూడా చెప్పారు, కలల్ని కనాలి, నిజం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలని. మనం కూర్చున్న దగ్గరనే we are happy అనే అంశం కాకుండా మారుతున్న కాలానికి అనుగుణంగా వేగం పెరిగినటువంటి సందర్భంలో తెలంగాణ రేజింగ్ పేరు మీద అన్ని అంశాలను ఆ విధంగా ముందుకు తీసుకుపోవడానికి ప్రణాళికలతోటి వివిధ రకాల చర్చలు, అంశాలను వేదిక తీసుకొని ప్రపంచంలోనే ఒక అగ్రగామిన ఉండడానికి కొరకు ప్రయత్నం చేయడానికి హైదరాబాద్ వాతావరణ పరంగా, అక్కడ ఉండబడి భూ సౌలభ్యం ప్రకారంగా, నీటి సౌకర్యం ప్రకారంగా, ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్స్, ఎయిర్పోర్ట్స్, ఇతరత్ర పార్కులు, లేకపోతే రాక్ సిటీ, లేక్ సిటీ అయినటువంటి ఈ ప్రాంతంలో పొల్యూషన్ రహితంగా ఉంచడం ద్వారా అందరినీ ఆకర్షించి లివింగ్ ఎఫిషియన్సీ అంటే ప్రజలు నివసించడానికి సౌకర్యంగా ఉన్నటువంటి దేశంలో ఉన్న అన్ని నగరాల్లో సంవత్సరం పాటు ఎటువంటి వాతావరణ ఇబ్బంది లేకుండా ఉండగలిగేటువంటి హైదరాబాద్ బాగా భవిష్యత్తు ఉంది కాబట్టి దానికి ముందస్తు ప్రణాళికలు వేసే ఆలోచనతో ముందుకు పోయే విధంగా ప్రభుత్వం ఒక ప్రణాళికలు చేసుకొని పోతా ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు 2020 విజన్ అని పెట్టుకొని వెళ్ళారు. This 94 to 2004, 2020 vision పెట్టుకొని వెళ్ళారు. ఆనాడు జరిగిన కార్యక్రమాలు ఇప్పటి వరకు పూర్తి అవుతుండొచ్చు, లేకపోతే ఒక ఆలోచన విజన్ ఉండడంలో తప్పులేదు.
చంద్రశేఖరరావు బంగారు తెలంగాణ అని విజన్ ఉండొచ్చు, కవిత చెప్పినట్టు బంగారు తెలంగాణ ఇంకా వాళ్ళ కుటుంబ పరిధి దాటి బయటికి రాకపో ఉండొచ్చు. ఏదైనా ఈరోజు ఒక విజన్ తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. అందుకు అందరూ సహకరించాల్సిన అవసరం ఉందనేటువంటి మాటని సందర్భంగా కోరుతూ, తెలంగాణను మూడు భాగాలుగా, పూర్తి అర్బన్ అంటే ఒక నెక్లెస్ లాగా, రెండు త్రిపురార్ లోపల ఒక వడ్డానం లాగా, గ్రామీణ ప్రాంతాలంతా కూడా అంటే వ్యవసాయిక, శ్రామిక, విద్య రకరకాలు ఉండేటువంటి వాళ్ళు మనం మన గ్రామీణ ప్రాంతాల్లో ఒక అది కూడా ఈ మూడు ఉంటేనే మనిషికి ఆకారం. కింద కాళ్ళ కడియాలంటారు కదా, పెద్ద వెండి ఇంతకుముందు, ఇప్పుడు లేవనుకోండి. అట్లా అట్లా ఈ విధంగా కాళ్ళ కడియాలు, వడ్డానం, ఈ నెక్లెస్ మణిహారం లాగా అంతా ఒక డెవలప్మెంట్ చేయాలనే ఆలోచనతోటి మనిషి మీరు ఎప్పుడైనా చూసుకోరు, కాళ్ళకు కడియాలు, నడుముకు వడ్డానం, మెడలో నెక్లెస్ వేసుకుంటే నిండుతనం ఉన్నట్టుగానే మూడు ప్రాంతాల సమగ్ర అభివృద్ధి జరగాలనే ఆలోచన మా ప్రభుత్వానికి ఉంది. ఆ దిశగానే కార్యక్రమాలు కొనసాగించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. తప్పకుండా ఆ గమ్యాన్ని చేరి హైదరాబాద్, తెలంగాణ అన్ని రంగాల్లో ముందంజలో ఉండడానికి జరుగుతున్న ప్రయత్నం తప్పకుండా అందరూ సహకరించాలని కోరుతాను.